ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద, బీరాపేరు, బొగ్గేరు వాగుల నుంచి భారీగా వస్తున్న నీటితో పెన్నమ్మ పోటెత్తుతోంది. జిల్లా ప్రధాన జలాశయమైన సోమశిల నుంచి తొంభై మూడు వేల క్యూసెక్కుల నీరు విడుదలవుతుండగా సంగం బ్యారేజీ నుంచి మరో నలభై ఆరు వేల క్యూసెక్కులు, మొత్తం ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల క్యూసెక్కుల నీటితో పెన్నా నది పరవళ్లు తొక్కుతోంది. ఈ ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంటుందని తెలియటంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. సంగం బ్యారేజీకి సోమశిల నీటితో పాటు బీరాపేరు, బొగ్గేరు నుంచి భారీగా వరద వచ్చి చేరుతోంది. శుక్రవారం ఉదయం ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో నమోదు కాగా పన్నెండు పాయింట్ ఆరు అడుగుల నీటి మట్టం చేరింది. ఇందులో సోమశిల నుంచి తొంభై మూడు వేల క్యూసెక్కుల ప్రవాహం, బీరాపేరు, బొగ్గేరు వాగుల ద్వారా సుమారు నలభై ఆరు వేల క్యూసెక్కుల నీటి ప్రవాహం వస్తోంది. అయితే సాయంత్రానికి ఐదు వేల క్యూసెక్కుల ప్రవాహం తగ్గింది. బ్యారేజీకి వస్తున్న వరదను వచ్చినట్టే డెబ్బై తొమ్మిది గేట్లతో పాటు కుడివైపు ఉన్న మూడు గేట్లను ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నట్లు సెక్షన్ ఏఈ వినయ్ తెలిపారు. సంగం బ్యారేజీకి భారీగా వరద ప్రవాహం రావడంతో పాత ఆనకట్టలో కనిగిరి ప్రధాన కాలువ హెడ్ రెగ్యులేటర్లో ఒక గేటు దెబ్బతినింది. దీంతో సుమారు మూడు వందల క్యూసెక్కుల నీరు కనిగిరి రిజర్వాయర్కు వెళ్తోంది. దెబ్బతిన్న గేట్ను యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేయాల్సి ఉంది. కండలేరు డ్యాంలో నీటి మట్టం యాభై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు టీఎంసీలకు చేరుకున్నట్లు ఏఈ అనిల్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. సోమశిల నుంచి ఎనిమిది వందల తొంభై క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటిని బయటికి వదులుతున్నట్లు తెలిపారు. రాళ్లపాడు ప్రాజెక్టులో నీటి మట్టం ఇరవై పాయింట్ రెండు అడుగులు చేరింది. ప్రాజెక్టులోకి కేవలం నూట యాభై క్యూసెక్కుల నీరు మాత్రమే వస్తున్నట్లు డిఈ వెంకటేశ్వర్లు తెలిపారు. అయితే రైతుల అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రాజెక్టులో నీటి మట్టం ఇరవై అడుగులకు తగ్గకుండా నిల్వ ఉంచుతామని తెలిపారు. గండిపాలెం జలాశయ నీటి మట్టం ఇరవై రెండు అడుగులకు చేరినట్లు జలవనరుల శాఖ డిఈ కందుకూరి చంద్రమౌళి పేర్కొన్నారు. పైతట్టు ప్రాంతం నుంచి ఏడు వందల ఎనభై క్యూసెక్కుల ప్రవాహం వస్తున్నట్లు తెలిపారు. సోమశిల జలాశయం సంగం బ్యారేజీ నుంచి పెన్నా నదికి భారీగా వరద పోటెత్తుతుండటంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పటికే సోమశిల నుంచి ప్రతిరోజు డెబ్బై వేల క్యూసెక్కులకు పైగా నీరు పెన్నా నదికి వదులుతున్నారు. దీనికి తోడు బీరాపేరు, బొగ్గేరు నుంచి కూడా వరద ప్రవాహం పెరుగుతుండటంతో సంగం బ్యారేజీ నుంచి ఒకటి పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్కుల నీటిని నదిలోకి విడుదల చేశారు. దీంతో జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. పెన్నా పరివాహక మండలాల తహసీల్దార్లు, ఆర్ఐలు, విఆర్ఓలు లోటత్తు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. నదిలో నీటి ప్రవాహం స్థితిగతులపై ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు తెలియజేస్తున్నారు.
నెల్లూరులోని లోటత్తు ప్రాంతాలైన జాహీర్ హుసేన్ నగర్, కిసాన్ నగర్, భగత్ సింగ్ కాలనీ, గాంధీ గిరిజన కాలనీ ప్రాంతాల ప్రజలను ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేశారు. అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వరదల వల్ల లోటత్తు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ప్రధానంగా పెన్నా నది పరిసరాల్లోకి ఎవ్వరూ వెళ్లకుండా చర్యలు చేపట్టారు. ఎగువ నుంచి సోమశిలకు వస్తున్న వరద ప్రవాహంతో పెన్నాకు అదే వరదను విడుదల చేస్తున్నందున నెల్లూరు నగర శివారుల్లోని ప్రజలను అప్రమత్తం చేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ టీడీపీ శ్రేణులకు సూచించారు. ఈ మేరకు శుక్రవారం పార్టీ నాయకులతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పెన్నాకు సుమారు లక్ష క్యూసెక్కుల వరద వస్తున్నందున కరకట్లకు సమీపాన ఉన్న ప్రజల యోగక్షేమాలను పరిశీలించాలని సూచించారు. అవసరమైతే వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించాలని స్పష్టం చేశారు. ప్రాణ ఆస్తి నష్టాలు జరగనివ్వకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. కార్పొరేషన్ అధికారులు కూడా రంగంలోకి దిగి పెన్నా వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తున్నారు.